ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
ఒకసారి నాకు కొంచెం వాట్సాప్లో హాయ్ పెట్టండి, మీకు పంపిస్తాను.
శ్రీమన్నారాయణ శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. ఈ ప్రతాపగిరి లక్ష్మీనరసింహ దేవస్థానం కంసన్పల్లి గ్రామం, మండలం ఫరూక్నగర్, షాద్నగర్, జిల్లా రంగారెడ్డి. ఈ దేవాలయం ప్రాముఖ్యత ఏంటంటే మనకు ఇది వందల సంవత్సరాలది దేవాలయము. దీని ప్రాముఖ్యత అనేది ఎక్కువగా మనకు తెలియదు, పెద్దవాళ్ళకే తెలుసు. ఈ దేవాలయం ప్రతి సంవత్సరము భోగి రోజు, భోగి, సంక్రాంతి, కనుము, ముక్కనుము ఇలా దీనికి మనకు ఈ దేవాలయం అంటే 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు బాగా జరుగుతాయి, ఘనంగా జరుగుతాయి అన్నమాట. జై శ్రీమన్నారాయణ. శ్రీ లక్ష్మీనరసింహాయ నమః. ఈ దేవాలయం ప్రతాపగిరి లక్ష్మీనరసింహస్వామి దేవాలయం అని చెప్పి ఈ దేవాలయం పక్కన కంసన్పల్లి గ్రామం, మండలం ఫరూక్నగర్, రంగారెడ్డి జిల్లా. ఈ దేవాలయము వందల సంవత్సరాల నుంచి ఇక్కడ నరసింహస్వామి వెలిసి ఉంది. ఇక్కడ బ్రహ్మోత్సవాలు 5 రోజుల పాటు భోగి, సంక్రాంతి, కనుము, ముక్కనుము, దాని తర్వాత ఇంకో రోజు ఈ 5 రోజుల పాటు ఘనంగా జరుగుతుంది. అలాగే ఇక్కడ పక్కన కంసాన్పల్లి గ్రామం నుంచి మన ఈ దేవాలయానికి ఉత్సవ విగ్రహాలు తీసుకురావడం జరుగుతుంది. తీసుకొచ్చిన తర్వాత మరుసటి రోజు సంక్రాంతి రోజు కళ్యాణోత్సవం బాగా ఘనంగా జరుగుతుంది. ఈ దేవాలయం యాదగిరిగుట్టకు ఎలా ప్రాముఖ్యత ఉందో ఈ దేవాలయం కూడా అలాగే ప్రాముఖ్యత ఉంది. కానీ ఏంటంటే డెవలప్మెంట్ అనేది ఇప్పటివరకు కాలేదు. ఇప్పుడు కొద్ది కొద్దిగా డెవలప్మెంట్ అవుతుంది, కొద్దిగా పట్టించుకొని చేస్తున్నారు. ఇంతకుముందు ఎవరు పట్టించుకోక చాలా ఇబ్బంది జరుగుతుండే ఇక్కడ.
కావున భక్తులందరూ
ఈ భక్తులు చాలా భక్తితో కొలుస్తారు కాబట్టి ఈ భక్తు భగవంతుడు అందరికీ కోరుకున్నది ఫలము ఇస్తాడు కాబట్టి ఈ దేవాలయానికి అందరూ చాలామంది వస్తూ ఉంటారు. అలాగే ఈ దేవాలయానికి చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా గ్రామాలు భక్తులు వస్తారు. ఇంతకు మొదలు రోడ్డు సహకారం అవన్నీ ఏం లేనందున అభివృద్ధి చెందలేదు. ఇప్పుడు రోడ్డు సౌకర్యం కల్పిస్తున్నారు కాబట్టి ఈ ఇంకా అభివృద్ధి చెందుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ. శ్రీ ప్రతాపగిరి లక్ష్మీ నారసింహస్వామినే నమః. శ్రీ ప్రతాపగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయము కంసాన్పల్లి గ్రామం, గిరాయిగుట్ట, ఫరూక్ నగర్ మండలం, షాద్నగర్, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ.
మన కంసాన్పల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ ప్రతాప లక్ష్మీనరసింహస్వామి యొక్క చరిత్ర చాలా పూర్వకాలం, అంటే చోళుల కాలం నాటిది చరిత్ర ఉన్నది. స్వామివారు స్వయంభుగా ఇక్కడ వెలవడం జరిగింది. స్వామివారు ముఖమాకారంలో ఇక్కడ నరసింహస్వామిగా వెలయడం జరిగింది. అదేవిధంగా స్వామివారి యొక్క చరిత్ర చాలా గొప్పనైనటువంటిది. అదేవిధంగా స్వామివారు చాలా పవర్ఫుల్, చాలా శక్తి కలిగిన, మహిమ కలిగిన స్వామివారు. భక్తుల యొక్క సకల కోరికలు తీర్చుటలో స్వామివారు ప్రతి ఒక్క కోరికలు తీరుస్తుంటారు. అదేవిధంగా స్వామివారి యొక్క ఆలయము అభివృద్ధికి నోచుకోలేదు ఇంతవరకు. ఇది పొలాల మధ్యలో ఉంటుంది కాబట్టి సపరేట్గా రావాల్సి వస్తుంది ఇక్కడికి. ఇప్పుడు ఈరోజే మన షాద్నగర్ ఎమ్మెల్యే గారు శంకర్ సార్ గారు వచ్చి రోడ్డు శంకుస్థాపన కూడా ఈరోజు కార్యక్రమం నిర్వహించడం జరిగినది. అదేవిధంగా స్వామివారి యొక్క వైభవం, భక్తుల యొక్క సకల కోరికలు తీర్చేటువంటి స్వామివారు ప్రతి ఒక్క కోరికను, సంతానం కానీ, పెళ్ళి కానీ, అదేవిధంగా వారి వారి యొక్క పొలాల సమస్యలు కానీ, అటువంటి నిదర్శనాలు ఎన్నో ఇక్కడ స్వామివారు చూపించారు. అదేవిధంగా భక్తులు అధిక సంఖ్యలో ఇక్కడ జాతర జరుగుతున్నది. ఇక్కడ సంక్రాంతి రోజు నుంచి 5 రోజులు జాతర కార్యక్రమాలు జరుగుతాయి. స్వామివారు భోగి రోజు మన కంసాన్పల్లి నుంచి ఉత్సవమూర్తులను పల్లకి సేవలో మన ఆలయం దగ్గరకు తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా మకర సంక్రాంతి రోజు కళ్యాణ కార్యక్రమం జరుగుతున్నది. స్వామివారి యొక్కకి ఎంతో వైభవంగా కళ్యాణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఆ రోజు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా మరుసటి రోజు ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామి ఆలయం నందు ఎడ్ల బండ్లు తిరగడం ఇక్కడ ప్రాశస్తము. అదేవిధంగా తర్వాత 2 రోజులు నిండు జాతర జరుగుతున్నది. భక్తులు వేలాది సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క దివ్య కృపాకటాక్షాన్ని పొందుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆలయాన్ని ఇంతవరకు జాతర టు సంక్రాంతికి జాతర జరిగితే మళ్ళీ జాతరకే భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈరోజు ఎమ్మెల్యే సార్ గారు వచ్చి రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగినది. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ స్వామివారికి భక్తులు ఈ మన నియోజక దర్శనం చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఇంకా ఇక్కడ నుంచి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేసి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని, అదేవిధంగా ఆలయ అభివృద్ధికి కూడా దాతలు సహకరించి ఆలయాన్ని, ఇది చాలా పూర్వకాలం నాటి చరిత్ర ఉన్నది కాబట్టి స్వామివారి యొక్క వైభవం కూడా చాలా ఉన్నది. దాతలు ముందుకు వచ్చి ఆలయాన్ని అభివృద్ధి చేయవలసిందిగా కోరుచున్నాము.